హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా ఈ బ్లౌజెస్, రకరకాల work blouses, computer blouses, one month baby frocks, long frocks ఏదైనా కానీ ఈజీగా స్టిచ్ చేసేస్తారండి ఇక్కడ. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? మన ఒంగోలేనండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా, శారీ జిగ్జాగ్ అయినా, కంప్యూటర్ వర్క్ అయినా, మగ్గం వర్క్ అయినా, ఏదైనా అన్నీ ఒకే చోట మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు ఇంకెక్కడికైనా వెళ్ళాల్సిన పనే ఉందండి. కంప్యూటర్ వర్క్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్తో ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ నుంచి ఇక్కడ కంప్యూటర్ వర్క్ స్టార్ట్ అవుతుందండి. బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉండడానికి ఓవర్లాక్ మిషన్ కూడా ఉంది. అలాగే వీళ్ళ దగ్గర లేసులు, మన బ్లౌజ్ ఏ కలర్ అయినా కానీ దానికి తగిన లేస్ వాళ్ళు స్టిచ్ చేసేస్తారండి. వీళ్ళ దగ్గర బోట్ నెక్ బ్లౌజ్ అయినా, జర్దోషి వర్క్ అయినా, థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అయినా, మిర్రర్ వర్క్ అయినా, మగ్గం వర్క్ అయినా, బ్రైడల్ హెవీ వర్క్ బ్లౌజ్ అయినా ఏదైనా అవైలబుల్గా ఉంటుందండి. మీకు బ్లౌజ్ హెవీగా డిజైన్ చేయాలనుకుంటున్నారా లేదా సింపుల్గా కావాలనుకుంటున్నారా? మీరు ఏ రకంగా కోరుకున్నా, హెవీ అంటే హెవీ, సింపుల్ అంటే సింపుల్, ఏ రకంగా అయినా మీ ఇష్టానికి తగినట్లుగా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. మీరు ఫ్యాబ్రిక్ ఇస్తే చాలు, మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసిస్తారు. మీరు రిఫరెన్స్ పిక్ ఇచ్చి మామ్ అండ్ డాటర్ కోంబో కూడా డిజైన్ చేయించుకోవచ్చు. వీళ్ళ దగ్గర కలకత్తా వర్కర్లు కూడా ఉన్నారండి. కలకత్తా వర్కర్స్ అంటే మీకు తెలుసు కదా, స్టిచ్చింగ్కి పెట్టింది పేరు. ఇక్కడ మీరు ఇంకా ఏ హెవీ బ్రైడల్ బ్లౌజ్ డిజైన్కైనా ఎటువంటి సందేహం లేకుండా స్టిచ్ చేయించుకోవచ్చు. వీళ్ళ దగ్గర మోడల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. వీళ్ళు బోట్ నెక్కి one side thread work design చేయమన్నా చేస్తారు. హెవీ మగ్గం వర్క్ అయినా కస్టమైజ్ చేసిస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు మనకి ఏ మోడల్ డిజైన్ కావాలన్నా కానీ వీళ్ళు రెడీ చేసిస్తారు. లాంగ్ ఫ్రాక్స్ అయినా వీళ్ళు స్టిచ్ చేస్తారు. ట్రెండింగ్లో ఉన్న స్లీవ్స్ అయినా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. వీళ్ళ దగ్గర ఉన్న కలకత్తా వర్కర్తో, ఈ షాప్ రన్ చేసే నవీనా గారితో ఒకసారి మాట్లాడేసేద్దాం.
पूरा मालदार है और मेरा पूरा फुल मॉडल आती है, क्या भी प्रॉब्लम नहीं है। जो <clears throat> जो मॉडल देगा सी देगा, प्रॉब्लम नहीं है।
రిఫరెన్స్ పిక్ ఇస్తే స్టిచ్ చేస్తారు.
हाँ, सब कुछ है।
మామ్ అండ్ డాటర్ కోంబో,
हाँ, सब कुछ, कुछ भी प्रॉब्लम नहीं है।
మగ్గం వర్క్ అయినా.
मग्गम और వేరే మోడల్, హై మోడల్ और वेस्टर्न ड्रेस, कुछ भी प्रॉब्लम नहीं है।
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ప్రాపర్?
हाँ,
ప్రాపర్
मेरा गांव कलकत्ता, कलकत्ता।
నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
Five six years.
Six years.
हाँ।
హాయ్ నవీనా గారు, మీరు ఈ ప్రొఫెషన్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
హాయ్ అండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా టైలరింగ్ చేస్తున్నారు.
ఫైవ్ ఇయర్స్ అంటే ఇంతకు ముందు ఇంట్లో చేసేదాన్ని త్రీ ఇయర్స్, మొత్తం టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఇక్కడ షాప్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఉమ్.
ఏమేమి బ్లౌజెస్ బ్లౌజెస్
అన్ని western, traditional, long frocks, kids కి మొత్తం moms and dad combination, moms and daughter combination మొత్తం అవైలబుల్ ఉంటుంది.
రిఫరెన్స్ పిక్ ఇచ్చి స్టిచ్ చేయమంటే చేస్తారా?
ఉమ్, చేస్తాం. ఏ పిక్ తెచ్చి చూపించినా యాజ్ it is ఇస్తాము డిజైన్ చేసి.
డెలివరీ డెలివరీ ఎన్ని రోజులకి ఇస్తారు? బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ
కొంచెం హెవీ మోడల్స్ అంటే ఒక వన్ వీక్ అలా పడుతుంది. లేదు నార్మల్ డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ వన్ డే డెలివరీ ఇస్తాం. వన్ డే డెలివరీ కావాలన్నా ఇస్తాము వెంటనే.
బ్రైడల్ బ్లౌజ్ డిజైన్స్ అవన్నీ చేస్తారా?
బ్రైడల్ బ్రైడల్ కి మొత్తం ఫంక్షన్స్ కి ఏ ఫంక్షన్ కైనా అవైలబుల్ ఇస్తాం మొత్తం all models, boat necks, high necks, బుట్ట హ్యాండ్స్.
Boat neck, high neck. ఇప్పుడు మనం ఏ మోడల్ కావాలన్నా, బెలూన్ హ్యాండ్స్ కావాలన్నా
మీకు ఏ మోడల్ కావాలి, ఇన్ కేస్ మాకు ఐడియా లేదు, మాకు ఏది సెట్ అవుతుందో తెలియదు, మీరే డిజైన్ చేయండి, కస్టమైజ్ చేసి ఇవ్వండి అన్న నేను చేసిస్తాను.
ఇప్పుడు ఆన్లైన్ డెలివరీస్ కూడా ఉంటాయి అంటారా వేరే చోట నుంచి? అట్లా ఫ్యాబ్రిక్ మీరే తీసుకొచ్చి డిజైన్ చేయడం
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ నేనే తెచ్చి డిజైన్ చేసి ఇమ్మన్నా మీరు మెజర్మెంట్స్ అవి మాకు పంపిస్తే చాలు, ఎక్కడున్నా పంపిస్తాను. కంప్యూటర్ వర్క్ కూడా చేస్తాను. సుజాత నగర్ sixth line, Ongole, Prakasam district. ఆ ఇక్కడ మీకు చిన్న బేబీస్, ఆ డేస్ బేబీస్ దగ్గర నుంచి ఎ- ఎన్ని ఎన్ని డిజైన్స్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తాము. ఆ, అన్ని అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ మీరు శారీ ఇస్తే మేము మొత్తం కస్టమైజ్ చేసి మీకు డెలివరీ ఇస్తాము. మీకు ఇన్ కేస్ అర్జెంట్ గా కావాలన్నా వన్ డే టూ డేస్ లో కూడా డెలివరీ ఇస్తాము. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. Twenty four by seven available, nine thirty to night nine వరకు విజిటింగ్స్ ఉంటాయి షాప్.
ఉంటుంది. సండే కూడా వర్కింగ్ డే.
సండే కూడా వర్కింగ్ డేస్ ఉంటుంది.
చూసారా కదండి వీడియో. ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన Ongole పోలీస్ పరేడ్ గ్రౌండ్ లైన్లో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎస్ కన్వెన్షన్ వస్తుందండి. దాని పక్క సందులో సుజాత నగర్ ఆరో లైన్ మెయిన్ రోడ్ మీదే ఈ టైలరింగ్ షాప్ ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. మీ సపోర్ట్తో ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా. Okay friends, bye.